అందరికీ నమస్తే అండి. వర్రా రవీందర్ రెడ్డి భార్య ప్రెస్ మీట్ పెట్టిందండి. ప్రెస్ మీటే సాక్షిలో అలాగే వచ్చింది. వర్రా కళ్యాణి ప్రెస్ మీట్ అని చెప్పేసి అని ఒక ప్రెస్ మీట్. నిజంగా ఆవిడ మాటలు వింటూ ఉంటే ఇలాంటి మహిళలు ఉండడం నిజంగా సిగ్గుచేటు అనిపించింది నాకైతే కనుక. ఎందుకంటే ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతుందంటే ఆవిడ, మహిళ ఉండి కూడా నా భర్త అమాయకుడు, ఏ మహిళని ఎప్పుడు దూషించలేదు, ఎలాంటి పోస్టులు పెట్టలేదు అని మాట్లాడుతుంది ఆవిడ. పైగా వర్రా రవీందర్ రెడ్డి ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఈ మూడు అకౌంట్లు తన కూడా ఫాలో అవుద్దంట, రోజు చూసుద్దంట. ఎవరో తన భర్త వర్రా రవీందర్ రెడ్డి ఏ పోస్ట్ వేసినా తను ఖచ్చితంగా చూసి ఫాలో చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టుద్దంట, అద్భుతంగా ఉంది అని చెప్పేసి అని. నాకు ఆశ్చర్యం వేసింది ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత. మా బాబు మహిళలు ఎలా ఉంటారా ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయి? ఆడు ఏ రోజైనా కానీ మనిషిగా ప్రవర్తించాడా? మనిషిగా ప్రవర్తించకపోగా ఆడు ఒకనొక సందర్భంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఆడు ఎంత లేఖితనంగా మాట్లాడాడో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కానీ, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలను ఉద్దేశించి, మహిళా కార్యకర్తలను ఉద్దేశించి ఏ స్థాయికి దిగజారిపోయి మాట్లాడాడంటే ఆ స్థాయికి దిగజారిపోయి మాట్లాడాడు. చివరికి షర్మిలతో సహా, షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, వాళ్ళను కూడా అమ్మనాబూతులు మాట్లాడిన వ్యక్తి ఆడి అకౌంట్లు రోజు ఈవిడ ఫాలో అవుద్దంట, లైక్ కొట్టుద్దంట. అరే ఎక్కడన్నా ఉందా ఇంత దారుణం? పైగా ఏమంటది, నా అకౌంట్ అంటే మా ఆయన అకౌంట్లు కాదవి, ఎవరో మార్ఫింగ్ చేశారు. ఎవరో మార్ఫింగ్ చేస్తారా? ఆడేమన్నా పెద్ద సెలబ్రిటీయా ఆడ అకౌంట్లు మా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేయడానికి? ఆడేమన్నా పెద్ద సెలబ్రిటీ అని అడుగుతున్నాం మేము. ఎలాగమ్మా అసలు అంత సమర్థించుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు మీకు కూడా? మీకైనా కాస్త సిగ్గు అనిపించట్లేదా? ఎంత నీచుణ్ణి మనం సమర్థిస్తున్నామని ఎక్కడో ఒక మూల చిన్నది ఉంటుందిగా. అరే మా ఆయన అందరిని అమలకల బూతులు తిట్టేసి, అందరికీ రంగులు అంటగట్టేసి, ఫోటోలు మార్పింగ్ చేసి, సమాజం చూడలేని విధంగా, చదవలేని విధంగా, కనీసం వినలేని విధంగా నీచాది నీచంగా దిగజారిపోయి పోస్టులు పెట్టాడు. ఆడికి మద్దతుగా మనం మాట్లాడుతున్నాం. ఎక్కడో దిక్కున మనసులో చిన్న బాధ లేదమ్మా మీకు అసలు కొంచెం అయినా సరే? నాకైతే మీ మాటల్లో కానీ, మీ ముఖంలో కానీ, మీ కళ్ళల్లో కానీ నాకైతే ఆ బాధ కనిపించట్లా. ఆడు నోరు తెరిపితే గబ్బు కంపు. ఆడు నోరు ఇప్పితే మహిళలను చూసి ఎంత నీచంగా మాట్లాడేవాడు తెలుసా? వెళ్ళి ఆడి ఇంటర్వ్యూలో ఉన్నా చూసుకో వెళ్ళి.
అండ్ ఇంటర్వ్యూలు కొన్ని టీవీ ఛానల్స్ పని కట్టుకొని మళ్ళీ ఈ పనులు ఏదో స్వచ్ఛమైన తెలుగు మాట్లాడతారని చెప్పేసి అని ఫీల్ అయిపోయి ఈ బోకేదను కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని టీవీ ఛానల్స్ ఇంటర్వ్యూలు చేసినాయి. అందులో మొట్టమొదటి సాక్షియే ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడు ఇంటర్వ్యూలు, ఆడు ఏ విధంగా మాట్లాడేవాడు నీకు తెలుసుద్ది. అరే సమర్థించడానికి కాస్త సిగ్గు ఉండాలండి. మరీ దిగజారిపోతే అట్టా? ఇంకా ఎంత మొగుడైతే మాత్రం మరీ అంత దిగజారిపోవాలా? నేను ఎక్కడికైనా వెళ్తాం, న్యాయ పోరాటం ఎంతవరకైనా వెళ్తాం, వీళ్ళు తప్పలేదు. ఒకవేళ నిజంగా పెట్టకపోతే విచారణలో తేలుద్దండి. పెట్టలేదు, సంబంధం లేదంటే పోలీసులకి తెలీదా ఏం జరిగింది, ఎవడు వేసాడు ఏంటనేది వాళ్ళకి తెలీదా? ఎందుకు మీ భయం? కనీసం మహిళలు అనే గౌరవం మీకు ఇద్దామన్నా సరే మీరు మాట్లాడే విధానం చూస్తూ ఉంటే ఇవ్వాల్సిన అవసరం కూడా లేదేమో అనిపిస్తుంది. ప్రభుత్వం ఆయన పైన కక్ష కట్టేసింది ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు అని చెప్పేసి. అరే మీ ఆయన నిన్న కాక మొన్న ఏం ప్రశ్నించలా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రశ్నించడం మొదలు పెట్టలా మీ ఆయన. 2019 జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అమ్మనాబూతులు పచ్చిబూతులు మొదలెట్టాడు. అప్పటి నుంచి మొదలుపెట్టాడు. అనేక సందర్భాల్లో వర్లరామయ్య గారు కేసులు పెట్టారు, తెలుగుదేశం నాయకులు కేసులు పెట్టారు, ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఆవిడ కూడా కేసులు పెట్టింది. ఎవరు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే ఈ పనోడి పైన కేసులు పెట్టారు, అప్పుడే పెట్టారు. చర్యలు తీసుకున్నారా? తీసుకోరా? ఒకవేళ ఎవరైనా కేసులు పెడితే ఏమని మాట్లాడేవాడు తెలుసా? నన్ను ఎవడరా పీకేది అని మాట్లాడేవాడు. అలాగే మాట్లాడేవారు, అలాగే పెంచి పోషించారు అందరినీ కూడా. వాడు కావచ్చు, ఇంటూరు రవికిరణ్ గారు కావచ్చు, పైగా ప్రభుత్వం శాలరీ కూడా ఉంది వాడికి, మీ ఆయనకి వర్రా రవీందర్ రెడ్డికి, ఇంకా కొంతమంది వ్యక్తులు కావచ్చు, జీతాలు ఇచ్చి పెంచి పోషించారు వాళ్ళందరినీ కూడా. వాళ్ళు వచ్చి ఏం తెలియదు అమాయకుడు స్వాతిముత్యంలో కమలాసన్ అని చెప్పేసి అని మాట్లాడితే అంటే ఎవరిపైన తోసేద్దాం అనుకుంటున్నారని అడుగుతున్నాం. మనకంటూ ఉంటుందిగా ఇవాళకైనా సరే ఆడి పేజ్ ఓపెన్ చేసి చూడు, లేదంటే చూపించు. మీ ఆయన ఫేస్బుక్ అకౌంటు, ఫేస్బుక్ పేజ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, మీడియా ముఖంగా ఓపెన్ చేసి మనం ఏమీ డిలీట్ చేయకుండా చూపించు. అక్కడికక్కడ మీడియా ప్రతినిధులు మీ ముఖం మీద తుప్పుకుని ఉమ్మేయకపోతే మమ్మల్ని చెప్పించుకుంటండి. అక్కడికక్కడ నించున్న పలంగా మీ ముఖాన్ని తుప్పుకుని ఉమ్మేసేస్తారు.
ఈడొకడు, ఈడితో పాటు ఆ బోరుగడ్డ అనిల్ గడు, ఆడు ఇంకా పెద్ద మొగోడాడు. అందరికీ ఒకటే నాకు రెండు ఉండే అని ఓడాడు. అందరికీ ఒకటే నాకు రెండు ఉండే, నేను పెద్ద మగోడిని, ఎవరినన్నా సరే అరగంటలో వేస్తానని ఓడాడైతే. జగన్మోహన్ రెడ్డి అలా సైగ చేస్తే అరగంటలో వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని నేను చంపేస్తానని ఓడాడు. చంపేయడమే ఏకంగా, నేను లేపేస్తానని ఓడాడు. అంత పెద్ద మొగోడాడు. ఎలాంటి దిక్కు మొక్కులేదు ఆడికి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గిపోతున్నాడు ఆడు. పెద్ద మొగోడే. జబ్బలు తెచ్చేసుకోవడమే, గుమ్మాలకి వెళ్దాం కంటే భుజాలు తడుముకున్నట్టు. ఇవన్నీ పేపర్ పుల్లలు మాట, టీవీల్లో మాట్లాడడమే, ఎరగదీసేస్తాం పొడిచేస్తామని చెప్పేసి అని. మళ్ళీ బయటికి వెళ్ళాలంటే మళ్ళీ కూడా మన కూడా ఒక 10 మంది ఉన్నారు. మళ్ళీ మళ్ళీ అంత భయం, మళ్ళీ ఎవడొచ్చి ఏం కొట్టేస్తాడేమో అని భయం మళ్ళీని. అలా ఆవిడ అంతే, మీకంటే మహానటి ఆవిడ. మీరే అనుకుంటే మిమ్మల్ని మించిపోయినట్టు ఆవిడ. అమ్మో అప్పుడు దండం పెట్టేయచ్చు. ఎప్పుడైనా కనబడితే ఖచ్చితంగా కాళ్ళ మీద పడిపోతాను నేనైతే కనుక వెళ్ళి. మంచి మొగుడిని పొందేవమ్మా, ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటారు కానీ ఇలాంటి భర్త నీకు దొరకడని చెప్పేసి అని ఆవిడ కాళ్ళు మొక్కి అవసరమైతే కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తిన చల్లుకుంటాను కూడా. పుణ్యాత్మురాలమ్మ, నీ జన్మ ధన్యం అయిపోయింది, నీ కాళ్ళు మొక్కడంతో నా జన్మ కూడా ధన్యం అయిపోయింది, ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం ఇదంతా అని చెప్పేసి అని సర్ది చెప్పుకొని వచ్చేస్తాను. నీ సిగ్గుగా వాళ్ళు కూడా మాట్లాడేస్తున్నారు. పైగా మా దరిద్రానికి కులం కాడ తీసుకొచ్చాడు. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయింది. ఆడు ఒకడు ఉంటాడు రాజోల్లోనే ఎక్కడ ఎడుతాడు, నాని నేతలో నేతలు ఏదో ఉంటుంది, ఆడి పేరు బోకెదవా. ఆడు తొడలు కొట్టేసేవాడు. ఆడును నారా లోకేష్ గారిని ఉద్దేశించి అరే తూరే నేను మాట్లాడుతాను, మీ అమ్మని తిడతాను, మీ నాన్న తిడతాను, ఆడెవడో తిట్టడం కాదు నేనే ఎరగదీసేస్తాను పొడిచేస్తాను అని వాడు ఆడును బోకెదవా. ఇవాళ ఆడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేస్తున్నాడు, ఆడు కులం కాడ తీసుకొచ్చేస్తున్నాడు, నేను ఎస్సీ కమిషన్కి వెళ్ళిపోతాను అంటున్నాడు. ఆడు మాట్లాడితే తిట్టాల్సిన కాడికి తిట్టేసి ప్రతి ఎదవకి ఇదొక అలవాటు అయిపోయింది, కులం కాడ తీసుకొచ్చి ముందు తిట్టేస్తారు. వాళ్ళు ఇప్పుడు మీడియాలో కూర్చొని నారా లోకేష్ గారు అని మాట్లాడుతున్నాడు ఆడు. ఆ విచిత్రం చూడండి, నారా లోకేష్ గారు మీరే నాకు న్యాయం చేయాలని మాట్లాడుతున్నాడు ఆడు. ఏంట్రా అంటే వాళ్ళ భార్య ఫోటోలు ఎవరో మార్పింగ్ చేశారంట, దానిపైన కేసు పెట్టారు, ఆ ఎఫ్ఐఆర్లో అవి నడుస్తున్నాయి. సరే వాళ్ళ గురించి మనకు అనవసరం, వాళ్ళ ప్రస్తావన తేదలుచుకోవాలా.